జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ.
పాతకో వై.రామవరం మండలం పాతకోట పంచాయతీ గ్రామాల్లో చుట్టుపక్కల గ్రామాల నుండి ఈ యొక్క కార్యక్రమం చేద్దామని మీకు పది ఇరవై రోజుల ముందే నేను తెలియజేయడం అయింది. కానీ ఆ కార్యక్రమం మీద మన పెద్దలు హైదరాబాద్ నుండి వివిధ వివిధ గ్రామ ఏ సిటీ నుండి వచ్చారు. మేము ఒకరిని మీ ముందు పరిచయం చేస్తాను, వారు మిగతా కార్యక్రమం ఏర్పాటు చేస్తారు.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
మాతాంబ
పార్వతీదేవి పితా దేవో మహేశ్వర భక్తి సుసభూతం.
బాంధవస్వ
ఓం ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వరం గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః.
శుక్లాం
అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో నారాయణాయ శ్రీమన్నారాయణాయ శరణం శరణం ప్రపద్యే చంద్రకారుణ్యం సర్వపాపేభ్యో స్వామి శ్రీ భాస్కర స్వామి గురుపదే నమో నమస్తే. సర్వలోకైక పావనే ఆగచ్చ వరదే మాతః ప్రసీద పరమాత్మే నమః. ఓం శ్రీ గౌరీ దేవతాభ్యో నమః. శ్రీ మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నరసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరాయ నమః. ఓం పరాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమస్తే నమః.
ఏంటండి ఇందాక పరిచయం చేశారు కదా, అందుకే ఆ సంస్కృతిని ఒక గొప్పతనాన్ని మారుమూల ప్రాంతాల్లో మన వారికి చాలామంది తెలియదు. వాళ్ళందరికీ తెలియజేయడానికి మన వారికి ఇలాంటి మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఈ మన శ్రీమంతాలు అంటే మీరందరూ మంచి ఆనందంగా ఉంటే మీకు పుట్టే బిడ్డ కూడా మంచి ఆనందంగా మంచి ఆరోగ్యంగా పుడతారు. దానికోసం అంతరార్థంగా మనకి మన సంస్కృతిలో శ్రీమంతం అనేది ఒక విధం కాబట్టి మన దేశం గొప్పది కాబట్టి మన సంస్కృతి గురించి గొప్పగా చెప్తూ మన సంస్కృతిలో ఉన్న గొప్పతనాన్ని తెలియజేస్తూ కార్యక్రమాలు చేస్తాం. సేవ మేము అది ఇది అని చూడడం, అందరికీ సేవ చేస్తాం. ఓకేనమ్మా, జై శ్రీరామ్. మరి కొన్ని మరి కొన్ని మాటలు మన వెంకట గారు మాట్లాడతారు మన కార్యక్రమం ఉద్దేశించి, అలాగే మన దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ గురించి మన వెంకట గారు మాట్లాడతారు.
మాది గుంటూరు జిల్లా. సో ఈ జిల్లాకి కానీ ఈ ప్రాంతానికి కానీ ఎటువంటి సంబంధం లేని వ్యక్తిని నేనే. గత దాదాపుగా పది పన్నెండు సంవత్సరాలుగా అనేక సేవా ధార్మిక కార్యక్రమాలు చేస్తున్నాం తెల ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రాష్ట్రాల్లో. అలాగే ఇక్కడ ఈ ప్రాంతంలో మన రామకృష్ణ తోట గారి సహాయ సహకారాలతో, అలాగే నాగమణి గారు, అలాగే మిగతా పెద్దలు, నాకు పేర్లు గుర్తులేకపోయాను, మిగతా పెద్దలు అందరి సహాయ సహకారాలతో ఈ శ్రీమంతం కార్యక్రమాలు దాదాపు చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాం. సో ఇప్పటికీ సుమారుగా శ్రీమంతాల వరకు వచ్చేసి దాదాపు అన్ని కులాల్లో చేసుకోకపోవచ్చు పదహారు సంస్కారాలు, కానీ ఒక నాలుగైదు సంస్కారాలు మాత్రం కంపల్సరీగా అందరూ చేసుకుంటారు. పుట్టంగానే నా పదకొండో రోజు పూజ చేస్తారు కదా, పిల్లడు పిల్లడు పుట్టంగానే పదకొండో రోజు చేస్తారు, కొంతమంది పదమూడో రోజు చేస్తారు. అలాగే దాని తర్వాత పేరు పేరు పెడతారు కదా, దాని తర్వాత బారసాలు కదా, బారసాలు చేస్తారు. దాని తర్వాత ముందర శ్రీమంతం చేస్తాం ఫస్ట్, అన్నిటికంటే ఫస్ట్ ముందర కడుపులో మనం బిడ్డ పుట్టాడు, బిడ్డ ఉంది అని అన్నప్పుడు ఏం చేస్తాం, ఫస్ట్ శ్రీమంతం చేస్తాం. అంటే శ్రీమంతం చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మీరు ఎవరైతే గర్భంతో ఉన్నారో వారు ఆలోచన ఆలోచన తిండి మీరు ఏదైతే తింటారో ఈ రెండు సక్రమంగా ఉన్న రోజు మీకు బిడ్డలు కూడా చక్కగా పుడతారు. ఇక్కడ ఆల్రెడీ ముందర ఒక పిల్లడు ఉండి కానీ పిల్లలు ఉన్నా కానీ సెకండ్ ప్రెగ్నెన్సీ ఎంతమంది ఉన్నారు? సెకండ్ రెండోసారి కనేవాళ్ళు ఎంతమంది ఉన్నారు?
రెండోసారి గర్భం వచ్చిన వాళ్ళమ్మా.
రెండోసారి గర్భం వచ్చిన వాళ్ళు. మీరు మంచిగా ఆలోచిస్తే మంచిగా వాళ్ళు పుడతారా లేదా? సో కాబట్టి మీరందరూ కూడా ప్రతిరోజు మన ప్రసాద్ స్వామీజీ గారు చెప్తారు ఎలా జపం చేయాలి, ఏం చేయాలని. ప్రతిరోజు కూడా పదే పది నిమిషాలు చేయగలిగితే ఇంకా మంచిదే, ఇంకా ఎక్కువ చేయగలిగితే ఇంకా మంచిదే. కానీ కనీసం పది నిమిషాలు, కనీసం పది నిమిషాలు ఏదో ఒక దేవుని నామాన్ని స్వామివారు చెప్తారు, దాన్ని జపించుకుంటే మీకు మనస్సు శాంతంగా ఉండి ఆరోగ్యంతో పాటు మనసు శాంతంగా ఉంటే పుట్టబోయే పిల్లలు చక్కగా పుడతారు. ఇది ఫస్ట్ పాయింట్. అందరికి అర్థమైందమ్మా? ఏం చెప్పాను నేను? ఐదు నిమిషాలు దేవుని కోసం ధ్యానం చేయండి, జపం చేయండి.
దేవుని కోసం ధ్యానించాలి.
ఓకే. రెండోది, మీ తిండి ఉన్నంతలో ఒక్కొక్కళ్ళ స్థితిగతులు ఒక్కొక్క రకంగా ఉంటాయి. ఉన్నంతలో మంచిగా తినే తిండి అవకాశం చేయండి. అలాగే నిన్న మిగిలిపోయిందో మొన్న మిగిలిపోయిందో అలాంటి ఈ తొమ్మిది నెలలు తినకుండా.
అసలు ఇప్పుడు నాకు యాభై సంవత్సరాలు, నేను ఇప్పటిదాకా ఇటువంటి కార్యక్రమం నేను ఒకటి కూడా చూడలేదు. ఎంతో దూరం నుంచి ఇవన్నీ తీసుకొచ్చి ఇలా మీ అందరికీ ఏది ఆయనకి ఏం సంబంధం చెప్పండి, మీతో మనతో ఏం సంబంధం తీసుకొచ్చి ఇస్తున్నారంటే అసలు అది నిజంగా చిన్న విషయం కాదు. అందరూ ఒకసారి గట్టిగా క్లాప్ చేయాలి.
దానికి సపోర్ట్ చేసినటువంటి సూర్య గారికి ఓకే, ఎన్నో వ్యయప్రయాసాలండి, ఎంతో కష్టపడి వచ్చారు. ఓకే, దాన్ని కష్టపడి రావడానికి కారణం అండి ఒకటేనండి, ఒకటే. అదేంటో చెప్పమంటారా? మీరు మీ కడుపులో ఉన్న బిడ్డ. ఓకేనా? ఇప్పుడు మీరు ఒకళ్ళు కాదండి, మీరు ఇద్దరు. ఇప్పుడు మీకు మీ మీకు పుట్టే బిడ్డ ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా, ఎటువంటి చెడు అలవాట్లు లేకుండా బతకాలని మీరు అందరూ కోరుకుంటున్నారా చెప్పండి? ఆ అబ్బాయికి చెడు అలవాట్లు ఉండాలా లేదా ఆ అమ్మాయికి చెడు అలవాట్లు ఉండాలా? అది ఎవరిని కోరుకుంటున్నారా? ఎవరు కోరుకోరు. వాళ్ళందరికీ మంచి అలవాట్లు ఉండాలా, మంచి భక్తి పరులు అవ్వాలా, దేశానికి సేవ చేయాలి, ఈ రాష్ట్రానికి సేవ చేయాలి, గ్రామానికి సేవ చేయాలి, అందరితో మంచిగా ఉండాలని కోరుకుంటున్నారమ్మా? కోరుకుంటున్నారు కదా. అందరూ చేయొద్దండి. ఎవరు కోరుకుంటున్నారు అలా? అందరు కోరుకుంటున్నారు.
మనసులో మాట కాదు, గుండెల నుంచి రావాలి అది.
కోరుకుంటున్నారు. కోరుకుంటున్నారు అంటే అమ్మా నేను ఇప్పుడు కొన్ని విషయాలు చెప్తాను, ఆ విషయాలు చేయాలి. అది చెయ్యకపోతే మనం చెప్పలేము. ఓకేనా? నేను ఒక చిన్న కథ చెప్తానమ్మా, ఆ కథ నుంచి మీరు ఏం చేయాలో చెప్తాను, సరేనా? ఇప్పుడు నేను చెప్పే కథ నేను క్రియేట్ చేసింది కాదమ్మా, భాగవతంలో కథ. ఓకేనా? భాగవతంలో ఒక వ్యక్తి ఉన్నారు, ఆయన పేరు ఏంటంటే ప్రహ్లాదుడు. విన్నారు ఇంతకుముందు? ప్రహ్లాదుడు ఎంతమంది విన్నారు చేయొత్తాడమ్మా? ఓకే, ఇద్దరు. ఓకే, ఇద్దరు ముగ్గురు విన్నారు అంతే. ప్రహ్లాదుడు అనేది చిన్న బాలుడు. ఓకే, అయితే ప్రహ్లాదుడు యొక్క తల్లిదండ్రులు ఎవరో తెలుసా మీ అందరికీ? రాక్షసులు. తల్లి తండ్రి ఇద్దరు ఎవరు? రాక్షసులు. ఓకే, రాక్షసులు ఎలా ఉంటారో మీకు తెలుసు. ఎలా ఉంటారు చెప్పండి? రాక్షసులు ఎప్పుడు ఎవరినైనా బాధించడం. ఆ తండ్రి హిరణ్యాక్షుడు ఎప్పుడు ఎవరినో ఏదో కొట్టడం, ఎప్పుడు ఏదో దెబ్బలాడడం. ఆయన ఒకసారి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఓకే, ఈయన ఈవిడ ఒంటరిగా ఉందన్నమాట, పాపం బాధపడుతుంది. బాధపడుతుంటే నారద మహర్షి ఆవిడని తీసుకెళ్లారనమాట. ఆ రాక్షస స్త్రీని తీసుకెళ్ళి ఆయన గృహంలో ఉంచుకున్నారనమాట. ఉంచుకుని ఒక కూతురుగా ఉంచుకుని ఆవిడకి ఫుడ్ అంతా పెడుతూ ఆవిడకి ఏం చెప్పారో తెలుసా? ఆవిడతో కొన్ని భగవంతుడి యొక్క కథలు, హరి యొక్క కథలు, ఆయన హరి కథ చెప్తా ఉండేవాడు, కృష్ణుడి లీలలు భగవంతుడి లీలలు అని చెప్తా ఉండేవాడు. ఆవిడ నిద్ర వచ్చి నిద్రపోయేదంట. లోపల ఉన్న బిడ్డ మాత్రం నిద్రపోయేవాడు కాదంట, అని వింటా ఉండేవాడు అంట. ఇప్పుడు నేను చెప్పేదంతా ఎవరు వింటున్నారో తెలుసా? మీ కడుపులో ఉన్న బిడ్డ వింటున్నాడు. అటువంటి అదృష్టం వెంకట్ గారు క్రియేట్ చేశారు ఈసారి. ఇది మీకు మీకు కలుగుతుంది చిన్న అదృష్టం కాదమ్మా, ఈ అదృష్టం మీకు తెలియదు, భవిష్యత్తులో తెలుస్తుంది. ఇప్పుడు మీ బిడ్డ కూడా వింటున్నాడు ఇప్పుడు చే మీరు చేసే విషయం. అయితే అమ్మా, ఇప్పుడు మీరు మీరు తినే పదార్థం ఏది ఉందో అది ఎవరికి వెళ్తుందమ్మా చెప్పండి? మీకు వెళ్తుంది.
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఇక్కడ గ్యాప్ ఇద్దాం, మనం గ్యాప్ ఇద్దాం, వాళ్ళ చేత చేయండి.
గ్యా గ్యాప్ ఇవ్వాలి.
ఫస్ట్ ఒకసారి అన్నానమ్మా, కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ రామ రామ
కృష్ణ కృష్ణ
రామ రామ హరే హరే.
హరే హరే. ఇప్పుడు నేను ఇప్పుడు ఇది అర్థమైంది కదా. హరే కృష్ణ హరే కృష్ణ అని అలా డబల్ చే డబల్ చేస్తారు. ఇప్పుడు అన్న హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే
రామ రామ హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే
రామ రామ హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే
రామ రామ హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే ఇప్పుడు నేను మొత్తం కలిపి శ్లోకంలో చెప్తాను.
రామ రామ హరే హరే.
రామ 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 హరే హరే.
ఒక బుస్ జరపండి.
నెక్స్ట్ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. నెక్స్ట్ పోస్ట్ జరపండి. మళ్ళీ మూడో పూస. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. ఇప్పుడు నాలుగో పూస పట్టుకోండి. లోపలికి జరుపుకోవాలి, ఓకేనా? ఈ మీ మధ్య వేలు మీద పెట్టుకోవాలి, మధ్య వేలు, ఓకేనా? మధ్య వేలు, ఈ బొటన్ వేలు.
హరే కృష్ణ చెప్పు.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
హరే హరే
హరే హరే హరే రామ హరే రామ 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 హరే రామ.
Very good.
ఇంకెవరైనా ఇంకెవరైనా ప్లీజ్ మొహమాట పడకండి. ఇది భగవంతుడి నామము, మనం మొహమాట పడద్దు.
చెప్పు, కూర్చొని చెప్పు, కూర్చొని చెప్పమ్మా,
కూర్చోండి.
అమ్మ కూర్చో కూర్చో కూర్చో.
చెప్పు.
హరే రామ హరే రామ హరే రామ రామ హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే.
Very good.
ఇంకెవరైనా ఇంకెవరైనా ఇంకొకళ్ళు.
నానాన్వగణపతిం భవావహే కవిం కవీనా ఉపమస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రాహ్మణం బ్రాహ్మణనస్వందన్ వనద సాధనం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతే అగజాన పద్మాతేంద్రియే ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతే.
అక్షంతలు వేయండి అమ్మ ఒకళ్ళు.
సదాయ పురుష శ్రేంద్రియ ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతే.
ఇస్తినమ్మ వాయనం చెప్పమ్మ.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం,
ఇస్తినమ్మ వాయనం,
ఇస్తినమ్మ వాయనం
పుచ్చుకుంటున్నమ్మ
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం ఇస్తినమ్మ వాయనం.
అమ్మ పురుషేంద్రియే ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతే.
మీరు ఇస్తున్నమ్మ నేను అంటాను.
ఇంద్రియే ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతే. సంతాన ప్రాప్తిరస్తు. ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతి పుత్ర పౌత్రాభివృద్ధి సంతాన ప్రాప్తిరస్తు ప్రాప్తిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ శతమానం భవతి శతాయ పురుషేంద్రియ ఆయుష్యవే దీర్ఘాయుష్మాన్ భవ శతమానం భవతి శతాయ పురుషేంద్రియ ఆయుష్యవేంద్రియ ప్రతిష్టతి సత్ రామ రామ హరే హరే
హరే హరే హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే
రామ రామ హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే
రామ రామ హరే హరే.
మీ ఊరు వచ్చి మీ అందరికీ మా తోబుట్టుల్లాగా చీర, సారే, పళ్ళు, పూలు అన్నీ పంచినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఒక్క ప్రతిరోజు ప్రసాద్ గారు చెప్పినట్లు ఒక్క ఐదు నిమిషాలు నామం, దేవుడి నామం జపించుకొని మీరు తినే ప్రసాదాన్ని, మీరు తినేదాన్ని ప్రసాదంగా మార్చుకొని, మీరు వినేది ప్రసాదంగా మార్చుకొని, మీరు తినేది ప్రసాదంగా మార్చుకుంటే మీకు బుడ్డ పెట్ట పుట్టబోయే బిడ్డ కూడా ప్రసాదంగానే పుడతాడు. అమ్మా జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు తోట రామకృష్ణ. నేను అల్లూరి జిల్లాలో ధర్మ కార్యక్రమాలు చేస్తుంటాను, అలాగే సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. ఈరోజు వై.రామవరం మండలం పాతకోట గ్రామం. ఈ పాతకోట గ్రామంలో సుమారు ఇరవై మందికి మేము ఈ సామూహిక సీమంతాలు జరిపామండి మన దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో. ఇదే విధంగా గతంలో కూడా ఒక నూట యాభై మందికి మన దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక గ్రామాల్లో ఇటువంటి సీమంతాలు జరిపాం. ఈరోజు ఇక్కడ ఈ పాతకోటలో జరపడానికి సహకరించిన దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు, అలాగే ఈ కార్యక్రమం సహకరించిన దాతలకి, అలాగే ఈ గ్రామంలో మాకు ఈ వేదికకి, అలాగే ఇక్కడ ఈ కార్యక్రమం చేయడానికి సహకరించిన గ్రామస్తులకు, పెద్దలకు మా దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీ అందరికీ ధన్యవాదాలు.
జై శ్రీరామ్. నీ పేరు?
నా పేరు పల్లల పార్వతమ్మ అండి. మాది పులుసుమామిలంక గ్రామం, పాతకోట పంచాయతీ అండి. ఇక్కడికి అందరికి అందరూ వచ్చినందుకు చాలా సంతోషం అండి. అందరూ మా కోసం అదే అక్క చెల్లిలాగా చేశారని మేము కోరుకుంటున్నామండి.
ధన్యవాదాలు.
కొప్పులకోట. మా మా పేరు భట్ట శ్రీదేవి. మా శ్రీమంతం చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఆనందంగా ఉంది. ఇక్కడికి నలుగురు అందరూ వచ్చి, గర్భిణీలు అందరూ వచ్చి అందరూ వచ్చి తీసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.